మన ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన రవీందర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షతన వహించి ఈ కార్యక్రమం కొనసాగించాలని కోరుచున్నాం.
10,000 విరాళం ఇస్తారట పరమల వాళ్ళు. 10,000 ఇచ్చేద్దామా? తర్వాత ఇద్దామా? జర మెల్లంగా ఇచ్చేద్దామా?
కొద్దిగా
ఇగో
చిన్న
ఏంటిది? ఇక పరమల యువకులు 10
దీని తర్వాత పార్టీలో చేరికలు ఉంటాయి, వారి వారి లిస్టులు ఇక్కడికి పంపించగలరని కోరుచున్నాం.
ఇక్కడ వచ్చారు.
తర్వాత లాస్ట్ జైనింగ్ అప్పుడు.
దయచేసి అక్కడ ఫంక్షన్ హాల్ కాడ కొందరు వాలంటీర్లు పోయి దయచేసి ఆ ఫంక్షన్ హాల్ కాడ ఉన్న వాళ్ళందరినీ, తిన్న వాళ్ళందరినీ తీసుకురావాలి. ఎందుకంటే మొన్న అక్కడనే మొత్తం ఆగిపోయారు. వాళ్ళు కొంచెం పోయి అందరినీ తీసుకురావాలి. మీకు వెహికల్ కుర్చీలు లేవా? మీకు కుర్చీలు ఫుల్ అయినాయి. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, మంత్రివర్యులు అన్న కల్వకుంట్ల తారక రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవనీయులు, పెద్దలు, మన పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు, పెద్దలు, సహచర మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ గౌరవనీయులు గంప గోవర్ధన్ గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు అన్న నేరేళ్ల ఆంజనేయులు గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గౌరవనీయులు ఆయాచితం శ్రీధర్ గారికి, మాజీ జిల్లా పార్టీ అధ్యక్షులు ఈగ గంగారెడ్డి గారికి, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు దఫేదార్ రాజు గారికి, డిసిఎంఎస్ చైర్మన్ గౌరవనీయులు ముజీబుద్దీన్ గారికి, పార్టీ సీనియర్ నాయకులు నిట్టు వేణు గారికి, మొన్ననే కామారెడ్డి జిల్లాలో కామారెడ్డి మాచారెడ్డి మండలం మొత్తం ఊడ్చుకొని వచ్చిన మిత్రులు ఎంపీపీ అధ్యక్షులు నరసింహరావు గారికి, మన కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ సెక్రటరీ బక్కి వెంకన్న గారికి, అదేవిధంగా మా జిల్లా బంజారా సంఘ అధ్యక్షులు బద్యానాయక్ గారికి, అదేవిధంగా నరసింహనాయుడు గారికి, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జిల్లా రైతు సమన్వయ సమితి నాయకులు అధ్యక్షులు అంజిరెడ్డి గారికి, గౌరవ వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులు అందరికీ పేరు పేరున, జిల్లా పరిషత్ సభ్యులు అందరికీ పేరు పేరున, ఎందుకంటే టైము అన్నగారికి ఆల్రెడీ 2 గంటలకే సిరిసిల్ల టైం ఇచ్చింది కాబట్టి స్టేజ్ మీద అందరూ సంబోధిస్తే ఇక్కడనే 10-15 నిమిషాలు అవుతుంది కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు. అందరు ముఖ్య నాయకులు ఉన్నారు, మా నియోజకవర్గ ముఖ్య నాయకులు. అదేవిధంగా నియోజకవర్గంలోని ఎంపీపీ అధ్యక్షులందరికీ పేరు పేరున, గ్రంథాలయ సంస్థ జిల్లా చైర్మన్ సంపత్ గౌడ్ గారికి, అదేవిధంగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ సుష్మా గారికి, ఇంకా రైతు సమన్వయ సమితి మండలాల అధ్యక్షులకు, జిల్లా సమితి సభ్యులకు, ఇంకా వేదిక మీద ఉన్న మాజీ ఎంపీపీలకు, మాజీ జడ్పీటీసీలకు, ఇంకా వేదిక మీద ఉన్న అందరి పెద్దలందరికీ పేరు పేరున, మరి అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, కల్లంవీరులు, పాత్రికేయులకు, మీడియా మిత్రులకు అందరికీ శిరస్సు వంచి శుభావందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం అంటే మరి ఇక్కడ చూడాలి. నిన్న జరిగింది కాంగ్రెస్ సభ, 10,000 మంది అని చెప్పారు. పట్టుమని మా వాలంటీర్లు ఉంటారు ఇక్కడ మొత్తం ఓ 1000 మంది, గంట మీటింగ్ కూడా జరగలేడ. అంటే జనార్దన్ గౌడ్ గారు మన పార్టీలోనే ఉండే మాజీ ఎమ్మెల్యే గారు, పాపం అన్ని విధాల గౌరవం ఉండి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండు వారికి ఖచ్చితంగా గతంలో ఎమ్మెల్సీలందరికీ మనం వాళ్ళకే రెన్యువల్ చేసుకున్నాం, ఈ దఫా ఖచ్చితంగా నీకు అవకాశం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు కాకుండా కేటీఆర్ గారు స్వయంగా నా బాధ్యత నీకు ఖచ్చితంగా వస్తుంది, మొదటి విడతనే వస్తుంది, స్టార్టింగ్లో వస్తుంది అని చెప్పి మీ జిల్లాలనే ఖాళీ అవుతున్నాయి అవే వస్తాయని చెప్పినాక కూడా మరి పార్టీని వదిలిపెట్టి పోవడం అంటే లక్ష్మి వస్తుంటే తడకడ్డం పెట్టుకొని తన్నుకొని పోయినట్టు చేయడం అంటే నిజంగా చాలా బాధగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మేము ఖచ్చితంగా ఆయన కడుపులో పెట్టి కాపాడుకుంటే మన పార్టీ చూసింది. మరి అయినా ఎందుకు పోయిండో, దేని ఆశించిపోయిండో, నిన్న పట్టుమని మీటింగ్ పెడితే వాళ్ళు జనార్దన్ గౌడ్ సమక్షంలో పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి 10,000 మంది వస్తారని చెప్పి మీటింగ్ అని చెప్తే మరి వచ్చిన మంది ఎంత అంటే అంత పాతోళ్ళే, 1000 మంది కూడా వస్తే అంత పాతోళ్ళే, 100-200 మంది కూడా జాయిన్ కాలే కొత్త వాళ్ళు అయిన. అంటే పరిస్థితి ఎంత దిగజారిందో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటే, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో 2001 నుంచి కూడా తెలంగాణ ఉద్యమానికి కార్యకర్తలే పెద్ద ఆయుపట్టుగా ఉండి ఉద్యమాన్ని 14 సంవత్సరాలు కూడా భుజస్కంధాల మీద మోసి ప్రతిరోజు అటుకులు బుక్కి పాదాలు బుక్కి ఉద్యమాల్లో రోడ్ల మీద ధర్నాలు రస్తారోకోలు చేసి తెలంగాణ సాధించే వరకు పట్టుబట్టిన విక్రమార్కులు లెక్క మరి కష్టపడి సాధించిన కార్యకర్తలు ఇలా 20,000 పైచిలుకు కార్యకర్తలు ఈరోజు సమావేశంలో ఉన్నారంటే నిజంగా చాలా సంతోషం ఉందని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. కార్యకర్తల సమావేశం అంటే 2,000, 3,000, 4,000. మేము మండలాలలో పెట్టుకుంటే దగ్గర దగ్గర 2,000, 2,500, 3,000 మంది కార్యకర్తలు మండల కార్యకర్తల సమావేశాలు జరిగినాయి. మరి అన్ని మండలాలలో కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత కేటీఆర్ గారు టైం తీసుకొని ఈ రోజు మరి ఈ సమావేశం పెట్టుకుంటే బ్రహ్మాండంగా కామారెడ్డి నుంచి మేము 11, 11:30కు వెళ్తే 12, 12:30కు వస్తాం అనుకున్నాం, కానీ 2 అయింది. అంటే ఇంత సమయం తీసుకోవడం ఏంటంటే తొవ్వపొంటనే ట్రాఫిక్ మొత్తం 2 మండలాల సైకిల్ మోటార్లే దగ్గర దగ్గర తాడువాయి, నగర్, రామారెడ్డి, రాజంపేట మండలాలు, పాత తాడువాయి మండలము, పాత నగర్ మండలం కలిపి దగ్గర దగ్గర 5,000 బైకులు అక్కడికి రావడం అంటే నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంటే కార్యకర్తల జోషు, మా నియోజకవర్గంలో ఎప్పుడు కార్యకర్తలు మీటింగ్ పెట్టినా, మరి ఎక్కడ బైక్ ర్యాలీ పెట్టినా, సిద్దిపేట కూడా మేము పెద్ద ఎత్తున సుమారు 2,000 మందితో బైక్ ర్యాలీ తీసుకొని పోయినాం. మొన్న నిజామాబాద్లో kcr సభ కూడా దగ్గర దగ్గర 7,500 సైకిల్ మోటార్ బైక్ ర్యాలీ తీసుకొని పోయినాం బ్రహ్మాండంగా. అంటే కార్యకర్తలకు ఎంత జోష్ అంటే టీఆర్ఎస్ పార్టీ అంటే ఎల్లారెడ్డి అడ్డా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ప్రతి ఎలక్షన్లో ఈ రోజు జరగబోయే ఎన్నికల్లో చూస్తే 6 ఎన్నికల్లో కార్యకర్తలు కాలు గచ్చగట్టుకొని ఉపవాసం ఉండి మరి పనిచేసి గెలిపించే సందర్భం చూస్తే నిజంగా వాళ్ళకందరికీ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. ఎందుకంటే కార్యకర్తలు లేకుంటే లీడర్ లేడు. లీడర్ ఇంత స్థాయికి ప్రతి ఎన్నికల్లో గెలిపించే సందర్భం చూస్తూ ఉంటే కార్యకర్తలే ప్రతి గ్రామంలో 200 మంది ఒక్కొక్క ఊరిలో కార్యకర్తలు ఉన్నారంటే మరి వాళ్ళు నిజంగా వాళ్ళు కరెక్ట్ పనిచేస్తే ఇక గెలుపు ఆపే లేదు. గెలుపు అయిపోయింది ఎప్పుడో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో. ఖాళీ మెజార్టీ కోసమే మా నాయకులందరూ పోరాటం చేస్తున్నారు తప్ప ఇంకోటి లేదని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు నేను మా అన్నను కేటీఆర్ గారికి కోరుతా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మా కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఇక్కడ శాంక్షన్ చేసిండో, గతంలో ప్రాణహిత చేవెళ్ళ ఉన్నప్పుడు ఎక్కువ లేకుండే, డ్యాములు లేకుండే, కాలువలు ఉండే, ఖాళీ 40-50 వేల ఎకరాలు ఉండే. ఇలా గౌరవ ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో 4-5 సార్లు మా డ్యాముల గురించి ప్రస్తావిస్తే మా నాయకులు ఇక్కడ చాలా సంతోషం. ఎంత మా పేరు, మా నియోజకవర్గం పేరు, మా డ్యాంల పేరు గౌరవ ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో ప్రకటించింది చూస్తే గుజ్జల్ డ్యామ్ కానీ, కాటేవాడ డ్యామ్ కానీ, మోతే డ్యామ్ కానీ, అమర్లబండ డ్యామ్ కానీ, అదేవిధంగా ధర్మరావుపేట డ్యామ్ కానీ దగ్గర దగ్గర 10 టీఎంసీల డ్యాములు కట్టుకొని 1,20,000 ఎకరాలకు నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అది వస్తే అన్నా నేను చెప్తా ఉన్నాం, మా నియోజకవర్గంలో ప్రతి ఇంటిలో కేసీఆర్ బొమ్మ, మీ బొమ్మ ఫోటో పెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. సప్పట్లు కూడా చెప్పాలి, ఖచ్చితంగా ఫోటోలు పెట్టుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు. కాబట్టి అంత ఉద్దేశంతో మేము, ఎందుకంటే మాకు పంటలు పండాయి, వర్షం పడితేనే పంట పండాలి. కేసీఆర్ గారు చెప్తున్నారు, మొగులు చూసే లేదు, ఖచ్చితంగా మనం వర్షాకాలం రాగానే మనం డ్యాంలకి నీళ్ళు తీసుకొని పంట పండించుకోవాలని చెప్తా ఉన్నాడు. ఆ రోజులు ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ మీటింగ్ లో మాకు దిశానిర్దేశం మీరు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి గతంలో ఈ నియోజకవర్గంలో కూడా సబ్స్టేషన్ల విషయంలో ముఖ్యమంత్రి గారికి చెప్తే ఒకే ఒక రోజు నగర్ మండల మిషన్ కాకతీయ ప్రారంభోత్సవానికి వచ్చి 13 సబ్ స్టేషన్లు సింగిల్ స్ట్రోక్ లో శాంక్షన్ చేయడం అంటే మా రైతులకు కరెంటు కష్టాలు కూడా తీరినాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మిషన్ కాకతీయలో కూడా 864 చెర్లు ఉంటే 4 విడతల్లో దగ్గర దగ్గర 600 పైచిలకు చెరువులు ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం. బ్రహ్మాండంగా చెర్లలో నీళ్లు వచ్చినాయి, బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, పూర్తి విశ్వాసం ప్రజల్లో ఉంది. కేసీఆర్ గారు చాలా బ్రహ్మాండమైన పని చేస్తున్నారని, మిషన్ భగీరథ పని కూడా నీళ్లు వచ్చినాయి, ఇంటింటి ఇంట్రా విలేజ్ పని జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో నీళ్లు కూడా వస్తే బ్రహ్మాండంగా సాగునీరు తాగునీరు వస్తే మా నియోజకవర్గం చాలా ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాం. మా నియోజకవర్గం మీద కేసీఆర్ కూడా చాలా పెద్ద చూపుతాయి. మరి ఇక్కడ గురుకుల పాఠశాలలు వస్తే మరి ఒకంతా నేను చెప్పగానే మైనార్టీ గురుకుల పాఠశాల వాస్తవంగా ఒకటే రావాలి. నేను చెప్పిన అన్నా మా దగ్గర రూరల్లో కూడా చాలా మంది మైనార్టీలు ఉంటారు, వాళ్ళ గురుకుల పాఠశాల వస్తే మైనార్టీలు చదువుకుంటారని చెప్పిన సందర్భంలో మరి గురుకుల పాఠశాల ఇంకోటి లింగంపేట హెడ్ క్వార్టర్లో ఇవ్వడం అంటే నిజంగా 202 గురుకుల పాఠశాల మా లింగంపేట గురుకుల పాఠశాల అని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్టీలు కూడా ఒకటే రావాలి, కానీ సారు చెప్పిన సందర్భంలో రెండో గురుకుల పాఠశాల కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఈ వేదిక ద్వారా మీకు శిరస్సు వంచి నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. మాకు మున్సిపాలిటీ ఇవ్వడం కాకుండా మున్సిపాలిటీకి నిధులు కూడా ఇచ్చి బ్రహ్మాండంగా ఆ మున్సిపాలిటీని ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా చేస్తామని చెప్పి మీరైతే మాట ఇచ్చారో మా ప్రజలు కూడా పూర్తి విశ్వాసంతో ఉన్నారు. మీకు వాస్తవంగా ఎన్నికలు రాకుంటే మేము పెద్ద ఎత్తున ఎల్లారెడ్డిలో మున్సిపాలిటీ మీటింగ్ పెట్టుకొని బ్రహ్మాండంగా ఒక రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకుందామని అనుకున్నాం. కానీ అనుకోకుండా మరి ఎన్నిక ముందు రావడం, దానివల్ల మీకు ప్రోగ్రాము అక్కడికి ఎల్లారెడ్డి తీసుకురాలేకపోయినా మంచి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఏదేమైనప్పటికీ గొర్రెల విషయంలో కూడా మా నేను కానీ గంప గోవర్ధన్ కానీ స్వయంగా మేమే బీదర్, నాందేడ్, మహారాష్ట్ర పోయి స్వయంగా గొర్రెలు కూడా సెలక్షన్ చేసుకొని మా గొర్రెలకు కూడా గొర్రెలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రభుత్వం ఏ కార్యక్రమం ఉన్నా కానీ తూచా తప్పకుండా చేసుకోవడం, బ్రహ్మాండంగా మరి తీసుకుపోవడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నెల రోజులు టైం ఉంది మనకు. దయచేసి మీరు 6 ఎలక్షన్లే కాకుండా మనము చాలా ఎలక్షన్లు, కరీంనగర్ ఎలక్షన్లో kcr ఎలక్షన్ పోయినాం, సిద్దిపేట పోయినాం, ఏ ఎలక్షన్లో ఇన్ఛార్జ్ ఇచ్చినా మన కార్యకర్తలు అందరం పోయి నెల నెల రోజులు ఆనే ఉండి ఆనే లంబర్తాండలలో వండుకుంటూ తినుకుంటూ పండుకుంటూ పనిచేసి వచ్చినాం. మనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఇప్పుడు కోరుతా ఉన్నాను, ఎన్నికలు చిల్లర బల్ల ఎన్నిక కాదు, తెలంగాణ తెచ్చుకున్నాం, బంగారు తెలంగాణ నిర్మాణం కావాలంటే ఖచ్చితంగా మనం ఈ ఎన్నికల్లో గెలిచి మన నీళ్లు కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చుకొని మనం ఖచ్చితంగా మన ఎల్లారెడ్డి ప్రజల కాళ్ళు కడగాల్సిన అవసరం ఉందని చెప్పి నేను కార్యకర్తలను కోరుతా ఉన్నాను. కాబట్టి కార్యకర్తలు అందరూ నెల రోజులు మనం ఏదైతే ప్రోగ్రాం తీసుకున్నామో ప్రతి 50 ఓట్లకు మనం ఒక మనిషిని ఇన్ఛార్జ్ చేసుకొని పోతున్నామో ఆ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించి బ్రహ్మాండమైన మెజారిటీ తీసుకొని పోయి కేటీఆర్ గారికి kcr గారికి కానుకగా ఎల్లారెడ్డిలో గులాబీ జెండా ఎగరవేసి బ్రహ్మాండంగా తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ నాయకులు గెలవాలంటే కార్యకర్తలు పనిచేయాలి, నాయకులు పనిచేయాలి. అప్పుడే మరి ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ గెలవాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజు పూర్తి విశ్వాసం ఉంది నాకు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే మొన్న కొంగరకలాన్ పోయిన ఉత్సాహం కానీ, నిజామాబాద్కు పోయిన ఉత్సాహం కానీ, ఈ రోజు జరిగిన ఉత్సాహం కానీ చూస్తూ ఉంటే డెఫినెట్ గా గెలుపు అయిపోయింది. కానీ మెజార్టీ ఉన్నది కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించి kcr గారికి కేటీఆర్ గారికి మనం తోఫాగా తీసుకుపోయి గులాబీ జెండా ఎగరవేసి ఎల్లారెడ్డిలో వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి కోరుకుంటూ, అన్నగారికి సమయం లేదు కాబట్టి ఇంకెక్కువ సమయం తీసుకోకుండా మరి కారు గుర్తు కోటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, ఇది 6వ ఎన్నిక, ఇది లక్కీ నంబర్, kcr గారి లక్కీ నంబర్. ఖచ్చితంగా ఈ లక్కీ నంబర్లో భారీ మెజార్టీ తీసుకుపోయి kcr గారికి ఇస్తామని చెప్పి నేనే kcr గారు నాతో ఢిల్లీకి వెళ్ళి మాట్లాడి, రవి మంచిగా పోతుంది, మంచిగా ప్రచారం చేస్తున్నారు మీ కార్యకర్తలు, ఇంకా ఉత్సాహంతో తీసుకుపోయి మంచి మెజార్టీతో గెలిచి రావాలని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఈ సమావేశాన్ని మరి సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై kcr, జై kcr. గౌరవనీయులు అన్న 2 నిమిషాలు, గౌరవనీయులు.